జై శ్రీరామ్. గోవిందేతి సదా స్నానం, గోవిందేతి సదా జపం, గోవిందేతి సదా ధ్యానం, సదా గోవింద కీర్తనం. ఎవరైతే నిత్యం ఆ గోవిందనామస్మరణ చేస్తారో వారికి ఆ వెంకటేశ్వరుడు అష్టైశ్వర్యములను, భోగభాగ్యములను, బ్రతుకున్నంత కాలము ఆయురారోగ్యములను ప్రసాదిస్తారని చెప్పి శాస్త్రవచనం. కలో వెంకటనాయక, కలియుగానికి ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వరుడు, ఆ గోవిందరాజస్వామి. కనుక నిత్యం నారాయణ మంత్రాన్ని నిత్యం గోవింద స్మరణ చేస్తూ ఉండండి. ఆ వెంకటేశ్వరుడు అనుగ్రహానికి పాత్రులు కండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.